Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, ఈరోజు మన ట్రెండింగ్ రెసిపీ సింపుల్గా చేసుకునే ఈ ఆమ్లాకి మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం మనకి Reels లో చూపించే విధంగా కాకుండా అసలైన తీరులో దీనికి ఎటువంటి మసాలాస్ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటారు, ఇది ఎలా ఉంటుంది అనే దాన్ని నేనైతే ఇక్కడ డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దామా. ఇక్కడ ఒక కేజీ ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. ఉసిరికాయలు మంచిగా ఉండాలి అంటే ఎటువంటి ఘాట్లు కానీ మచ్చలు కానీ లేకుండా ఉంటే మనం ఇది తయారు చేసుకున్న తర్వాత మనకి ఎక్కువ రోజులు నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఉసిరికాయలు తీసుకున్న తర్వాత వాటిలో వాటర్ వేసి కొంచెం అంతా ఉప్పు వేసుకొని ఉసిరికాయలన్నింటినీ కూడా చాలా బాగా వాష్ చేసుకోవాలి. టూ టైమ్స్ ఇలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పైన ఈ ఉసిరికాయలన్నింటినీ వేసి కాసేపు అలా గాలికి ఆరనివ్వాలి, లేదా ఎటువంటి తడి లేకుండా నీట్గా మనం ఆ క్లాత్తో ఒత్తుకోవాలి. ఒత్తుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటికి చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. వీటి కోసం ఒక చాక్ ఏదైనా తీసుకొని మనకి ఉసిరికాయ పైన లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ పైన చూపిస్తున్నట్టుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. లేదంటే మన దగ్గర ఉండే ఫోర్క్తో కానీ చిన్న చిన్న హోల్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వీటిని మనం ఈ షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఆ షుగర్ సిరప్ని చక్కగా అబ్జర్వ్ చేసుకొని మనకి ఈ ఉసిరికాయ అనేది తినేటప్పుడు ఆ జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా అంటే లోపల వరకు మనకి షుగర్ సిరప్ పట్టుకొని టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అలాగే లోపల వరకు షుగర్ సిరప్ ఉండడం వల్ల పాడయ్యే ఛాన్స్ కూడా తక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఉసిరికాయలన్నింటినీ కూడా అలా చేసిన తర్వాత ఒక కడాయిలో ఏదైనా స్టాండ్ పెట్టుకొని ప్లేట్తో ఉండే ఉసిరికాయలు మొత్తాన్ని ఇలా స్టీమ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక three to five minutes steam చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనకి ఇంకా ఎక్కువసేపు స్టీమ్ చేసుకుంటే ఉసిరికాయ అనేది చెదిరిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కాయలాగే ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ స్టేజ్ వరకు స్టీమ్ చేసుకున్న తర్వాత వాటిని కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు షుగర్ సిరప్
కోసం వేరొక ఏదైనా గిన్నె పెట్టుకోవాలి. లేదంటే నేను ఇక్కడ అదే కడాయిలోకి ఒక కప్పు పంచదారని అయితే తీసుకుంటున్నాను. ఆ ఒక కప్పు పంచదారకి హాఫ్ కప్ వాటర్ని అయితే వేసి పంచదార మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ అంటే కొంచెం పాకం అనేది రావాలి. ఓన్లీ షుగర్ కరగటమే కాదు, పాకం అంటే మనం గులాబ్ జామున్స్ చేసేటప్పుడు పాకాన్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో యాజ్ it is అలాగే గులాబ్ జామున్ పాకం లాగే దీనిని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పాకం తయారైన తర్వాత జనరల్గా అయితే మనకి Reels లో ఈ పాకంలోకి ఉసిరికాయలని స్టీమ్ చేసి వేయడం చూపించేస్తున్నారు. కానీ ఇక్కడ మనం వీటిలోకి కొన్ని పొడులు వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా పాకం రెడీ అయిపోయి స్టవ్ ఆఫ్ చేయడానికంటే ముందు దీంట్లో కొన్ని పొడులు అయితే వేసుకోవాలి.
ఇక్కడ half teaspoon black salt, half teaspoon regular salt, అలాగే పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఇంకో పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, లేదంటే ఒక ఫ్యూ లెమన్ డ్రాప్స్ కూడా పిండుకొని ఇలా మొత్తంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసి పూర్తిగా చల్లారిన ఉసిరికాయల్ని ఈ పాకంలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి బాగా చల్లగా అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లోకి స్టోర్ చేసుకుని వన్ మంత్ పాటు కూడా బయట నార్మల్గా పాడవకుండా ఉంటాయి. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇలా రోజుకొక ఉసిరికాయ తిన్నామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఈ రెసిపీ మీకు బాగా నచ్చింది కదా, అయితే ఒక చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.